నమస్తే అండి. ఈ వైర్ బుట్ట ఇంతవరకు కంప్లీట్ అయ్యింది. నిన్న అడుగు వేసేది చూపించాను కదా, ఈరోజు ఇంతవరకు వచ్చేసిందండి రన్నింగ్ వైరు. ఇది పక్కన పెట్టేసి ఇంకా పెద్ద బుట్ట అల్లుతున్నాను. ఈ మూడు కలర్స్ అల్లుతున్నానండి వైర్ బుట్ట పెద్దది, గ్రీను, ఆరెంజ్, హాఫ్ వైట్. అడుగు వేసినాను అనమాట, ఇంకా వేయలేదు, అడుగు కంప్లీట్ కాలేదు. కొద్దిమీర వేసాను, కొంచెం ఇంకా వేస్తున్నానండి. ఇప్పుడు నర్సరీకి చెట్లు కొనడానికి పోతున్నానండి. నర్సరీకి ఇప్పుడు వచ్చేసాను. ఇదే అండి నర్సరీ. ఇండోర్ ప్లాంట్స్ ఇవే అండి. గన్నేరు చెట్లు, పింక్ గన్నేరు, థిక్ గన్నేరు అనుకుంటా. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. ఈ నూరు వారాలు. ఇది నాటు మందారమా? ఇది మల్లె చెట్టు అండి, తీగ వస్తుందంట. మల్లె చెట్టు తీసుకుంటున్నాను. ఇక్కడ మల్లె పూలు కూడా మల్లె చెట్టు తెచ్చానండి. తీగ మల్లె అంట, తీగ పైకి తీగ వచ్చేస్తుందంట. తర్వాత గిన్నెర తెచ్చాను అనమాట. గిన్నెర కూడా థిక్ కలర్ గిన్నెర పూల చెట్టు అండి. ఈ రెండు తీసుకొచ్చాను. ఇప్పుడు ఇవి నాటేసేయాలి. ఆవు నీళ్ళు తాగుతుందండి.
బాగుంటుందా? బాగా తిట్టింది.
వెళ్తుందండి ఆవు, నీళ్ళు తాగి వెళ్ళిపోతుంది.
ఆ పాప లేస్తుంది. మీ అంగడి కాడికే పోతుంది.
పొద్దున్నే పూజ చేసేసుకున్నానండి. నేరేడుకాయలు అండి, అన్నీ మాగుతూ ఉన్నాయి చూడండి. ఫుల్గా కిందనే ఉన్నాయి నేరేడుకాయలు. ఎట్లున్నాయో అన్నీ మొత్తం ఫుల్గా ఉన్నాయి. చెట్టుకు ఫుల్గా ఉన్నాయండి మా నేరేడుకాయలు.
చూడండి, కిందనే అందుతా ఉన్నాయి, పిల్లలకైనా అందుతాయండి. కింద తీయగా ఉన్నాయండి నేరేడుకాయలు. చెట్టు నిండా కాయలు పండ్లే అండి. అన్ని రాళ్ళ కింద కూడా ఉన్నాయి చూడండి. చూడండి, చెట్టుకి ఎక్కడ చూసినా కానీ పండ్లు కాయలే ఉన్నాయి. పెద్ద చెట్టు అండి నేరేడు చెట్టు. నేరేడు పండ్లు అండి. ఇంతకుముందు చెట్టు కాయలు చూపించాను కదా, ఇప్పుడు ఆ పండ్లు మాయినాయండి, నేరేడు పండ్లు అనమాట. తీయగా ఉన్నాయండి టేస్ట్ కూడా. ఈ చెట్టుకు చూడండి, పురుగులు ఎటు చూసినా కానీ ఆకుల్ని ఎలా తింటున్నాయో. మొత్తం చిన్న చిన్న రెమ్మలు చేసేసినాయి ఆకులంతా మొత్తం తినేసి. ఎక్కడ చూసినా పురుగులే ఉన్నాయి చెట్టుకు.